మన స్లోగన్ బాగుంది కానీ ఇంప్లిమెంటేషన్ లేదు. ఇంప్లిమెంటేషన్ జరగాలి. ఈ కేసులో న్యాయమైన కేసు. ఇందిరమ్మ ఇచ్చిన భూములు ఎవరికో కాదు, బాజాబ్తా ఇందిరమ్మ ఇచ్చింది, వాళ్ళు ఉంటున్నారు. టూ థౌజండ్ త్రీ దానిక వాళ్ళ పేర్లు ఉన్నాయి. టూ థౌజండ్ త్రీ తర్వాత రాగి కృష్ణారెడ్డి ఎంటర్ అవుతాడు, తర్వాత కోడన్ల పేర్ల మీద రాస్తాడు. కోడన్ల పేర్లు కూడా చెప్పిన కొడుకుల పేరు రాయలే, తెలుసు ఆడోళ్ళకి ఇస్తే ఎవడు అడగడని. వా ఏం తెలివిరా అవి రా. ఆఖరు అన్నను కూడా మోసం చేసినావు కదా భయ్. దేవేందర్ రెడ్డి చనిపోయిండు ఎప్పుడో, కానీ ఆయన సంతకం కూడా పెట్టిండు అంటున్నా. ఇంతకంటే నియం చేస్తాను. నేను మీడియా మిత్రులకు కోరుతున్నా గురు, ఇది ప్రజల సమస్య. మీరే గట్టిగా రాస్తే వాళ్ళకి ఏదైనా న్యాయం జరుగుతుంది, లేకపోతే న్యాయం జరగదు. నేను మీడియా మిత్రుల మానవతా దృక్పథంతో చెప్తున్నా, ఇది న్యాయమైన కేసు. ఇంత పెద్ద బుక్కు ముఖ్యమంత్రికి ఇచ్చిన, అదేవిధంగా శ్రీనివాసరెడ్డికి ఇచ్చిన, ఇక ఇంతకంటే ఏం చేయాలి చెప్పండి. ఒక పార్టీలో బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే ఇందిరా ఆలోచనను, రాజీవ్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేసే సరి అయిన కేసు ఇది. ఇది న్యాయం జరగాలి. మీరు కూడా దయచేసి దీన్ని బాగా రాయాలండి. పేద ప్రజల గురించి పత్రిక ఎందుకున్నది? పేదవాడి గురించి, కేవలం ధనవంతుల గురించి కాదు, పేదవానికి అన్యాయం. ఇంత పెద్ద బుక్ ఇచ్చిన ఇప్పటికి కూడా సాల్వ్ అయితే లేదు. శ్రీనివాసరెడ్డి పది రోజులలో సెటిల్ చేస్తున్నాడు. First of all my request, Keesara Dayara ఇష్యూను మొదలు తేల్చండి, పని ఆపండి. లేకపోతే ఆడ కట్టుకుంటూనే ఉన్నాడు. మొదలు ఆరు ఎకరాలు ఇచ్చిండు, తర్వాత ముప్పై ఎకరాలు ఇచ్చిండు, మళ్ళీ ముప్పై ఎకరాలలో మళ్ళా ఏది విల్లాలు కడుతున్నాడు. ఆ విల్లాలు కట్టినాక ఏమైతే చెప్పు, ఏమవుతుంది? భూములు ఉంటాయా? కట్టక ముందే ఆపాలే. ఆ ముప్పై ఎకరాలు ఆరు ఎకరాలు అన్నీ లేఅవుట్ అయిపోయింది, కడతనే ఉన్నారు బిల్డింగ్లు. దగ్గర ఉన్నది మూడు కోట్లకు ఒక విల్లా అమ్ముతున్నారు. పేదోడేమో అడక తింటున్నాడు. పోలీసు వాళ్ళు వాళ్ళు పోయి స్థలం మీదకి పోతే ఎన్నిసార్లు, రెండు సార్లు మూడు సార్లు అరెస్ట్ చేశారు. ఇంతకంటే ఏం చెప్పాలండి? పత్రికా మిత్రుల కోరిక ఏంటంటే ఇది న్యాయమైన కేసు, మీరు న్యాయం చేయండి. మీరు బాగా రాస్తే ప్రభుత్వం కూడా కదులుతుంది.